అలాగే ఈ ప్రాంతం రావడానికి బాలరాజు గారు, అలాగే డాక్టర్ మోహన్ గారు, వీరందరూ కూడా నన్ను ప్రోత్సహించి మీరు రావాలి, వెళ్ళాలి మనమంతా అని చెప్పి అన్నప్పుడు సంతోషించి మీ మధ్యలో రావడం జరిగింది. అలాగే పెద్దలు అందరూ, ఏపీపీఎస్సి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అలాగే మరి కమిటీ మొత్తం అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను కొద్ది నిమిషాలు మాట్లాడతాను, ఆ తర్వాత సమయాన్ని ప్రెసిడెంట్ గారికి అప్పచెప్తాను. ప్రియులారా, నా గురించి ఒక్క రెండు నిమిషాల పరిచయం కూడా ఏర్పాటు చేసుకున్నాను. నా పేరు, పూర్తి పేరు కుమార్ రాజు కుమర్నాపల్లి. నేను శ్రీకాకుళం జిల్లా రంగస్థలం సొంతూరు. అయితే దేవుని పరిచర్యకు పిలువబడి నేటికి పూర్తి కాలపు పరిచర్య ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది.
రే బాబు రే,
అంతకు ముందు అనేక మంది సేవకులకి ఒక పదమూడు సంవత్సరాలు వారి వెనకాతల సేవ చేసి పార్ట్ టైంగా వారి వెనకాతల సేవ నేర్చుకోవడం జరిగింది.
ఇక్కడ నుంచి ఇలా నిలబడి లైవ్ ఏం చేయకూడదు, అలా పట్టుకో అంతే, ఓకేనా? అలాగా అందరినీ అలా అలా ఉంచు.
అలాగే సుమారు ముప్పై ఏడు సంవత్సరాల సేవా పరిచర్య అనుభవాన్ని చిన్న వయసులో దేవుడిచ్చాడు.
కూర్చో, కావాలంటే కుర్చీలో వేసుకొని కూర్చో, కుర్చీలో కూర్చో, అలాగా అలా పట్టుకోండి. ఏంటన్నా
భారతదేశంలో సంపూర్ణంగా పదకొండు రాష్ట్రాల్లో సువార్త ప్రకటించడం జరిగింది.
అలా.
సుమారు లెక్క వేసుకుంటే వేయలేదు నేను, ఒక లక్ష మంది సేవకులకు నేను రీచ్ అయ్యాను. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సేవలో సెమినార్స్ కానీ, కాన్ఫరెన్సెస్ కానీ, వారి సంఘాలు దర్శించడం కానీ, ఇరవై నాలుగు సంవత్సరాల్లో సుమారు లక్ష మంది సేవకులకి నేను రీచ్ అవ్వగలిగాను. అలాగే ప్రపంచమంతటా ఐదు ఖండాల్లో పర్యటించి దేవుని సేవ చేయటానికి దేవుడు మహాకృప చూపించాడు. కాబట్టి ప్రియులారా, మరి ఎక్కువగా నేను సువార్త స్వస్థ సభలు చేస్తుంటాను, అలాగే సెమినార్స్ చేస్తుంటాను, కాన్ఫరెన్స్ చేస్తుంటాను. అలాగే ఎక్కడైనా సంఘ పరిచర్యలో అవసరం ఉన్న సేవకులకు దేవుడు నా చేయిని బలపరిస్తే కనుక వారికి నా చేయి ఖచ్చితంగా అందించి కృప దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తాను. ప్రియులారా, మరి కొన్ని నిమిషాలు దేవుడి నామాన్ని ఘనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై మూడవ మాట, ముప్పై నాలుగవ మాట, ముప్పై ఐదవ మాట చదివి ముందుకు వెళ్దాం. మీరు యోహాను వద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుష్యుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలెనని ఈ మాటలు చెప్పుచున్నాను.
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడితిరి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల రాజా, మీకు స్తోత్రాలు. ఈ పదిహేను నిమిషాలు మాతో మీరు నన్ను అద్భుతంగా, ఆశ్చర్యకరంగా మీ సన్నిధి మాతో ఉంచి ఆయన ఉన్నతమైన సేవ పరిచర్య చేస్తున్న నీ దాసుల ముందు నన్ను నిల్చోబెట్టినందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. కొద్ది నిమిషాలు మీ మాటలు నన్ను మా జీవితాన్ని ప్రభావితం చేసేటట్టు సహాయం చేయండి. ఇవి మీ మాటలు, మనుషుల మాటలు కాదు తండ్రి. ఇవి మీ మాటలు మా పరిచర్యకు, మా జీవితాలకు తండ్రి ఉపయోగపడి మరింతగా మేము ప్రకాశించుటకు, మండుటకు కృప చూపించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ప్రియులారా, మరి ఇక్కడ సాక్షాత్తు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మాటలు చెప్తున్నారు. తనకన్నా ముందుగా దేవుని రాజ్య సువార్త ప్రకటించిన బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి గురించి ఈ మాటలు చెప్పబడ్డాయి. యేసు ప్రభు యొక్క గుణలక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే ఆయన మనుషుల మాటలు అంగీకరింపడట. యేసు ప్రభు మనుషులు తన కోసం చెప్పుకోవాల్సిన పని లేదు. తనేంటో తనకు తెలుసు, తను ఎవరో తనకు తెలుసు. ఇది ఒక రకమైనటువంటి ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ దాని గురించి కాదు, కానీ యోహాను గారి గురించి మాట్లాడదాం. యోహాను గారు మండుచున్న దీపము, ప్రకాశించుచున్న దీపము, రెండు.
ఫోన్ వస్తుంది.
మండ మండ మండటం అనేది, ప్రకాశించడం అనేది ఒకే రకమైనటువంటి అర్థాన్ని కలిగించవచ్చు.
పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు ఇచ్చారు లైవ్ పెట్టి.
కానీ దీపము వేరే, ప్రకాశించడము అనేది వేరే.
లైవ్ ఎక్కడికి వెళ్తాం? ఇక్కడ నుంచి జూమ్ చేయొచ్చు. లైవ్ అన్న.
ప్రకాశించుట, మండుట అనేవి లక్షణాలు. అవి ఎక్కడ ప్రకాశించినా, అది ఎక్కడ వెలిగినా అక్కడ ఆ ప్రాంతంలో వెలుగుమయమై ఉంటుంది అనమాట. అది ఏ ప్రాంతం అవునండి. దేవుని సేవ, దేవుని సేవకులు మన మన పరిచర్య లేక ఒక వ్యవస్థ ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉండాలి. నంబర్ వన్ ఏంటట? ప్రకాశిస్తూ ఉండాలి, మండుచుండు మండుచుండు మండు మండుచూ ఉండాలి. అది ఆ ప్రకాశించకపోతే కనుక అది చాలా మరి పేరు ప్రఖ్యాతులు పొందినది కాకపోవచ్చు. ఏదైనా పరిచర్య అయినా, పరిచారకుడైనా, అది సంఘమైనా, సేవ అయినా, లేక ఒక వ్యవస్థ అయినా సరే, ఈ రోజున దీపములాగా వెలగాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దీపములాగా వెలగాలి. ఈ దీపానికి ఉన్న మూడు లక్షణాలు ఈచ్ వన్ ఫైవ్ మినిట్స్ చెప్పి నేను ముగిస్తాను. ఎక్కువ సమయాన్ని తీసుకోవడానికి నాకు ఇష్టం ఉండదు. నంబర్ వన్, దీపము ప్రకాశించే స్థానంలో ఉండాలి. చెప్తున్నాడు కదా అక్కడ మత్తయి సువార్తలో, ఎవరు కూడా దీపం వెలిగించి దాన్ని కుంపటి కింద పెట్టారు. నంబర్ వన్, ఆ మాట చదువు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. ఎవరు కూడా దీపం వెలిగించి కొంచెం శ్రమ పాప మీరు కూర్చోండి ప్లీజ్ కదా. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు. దీపాన్ని వెలిగించి వెలిగి వెలిగించబడడం అనేది చాలా ధన్యకరమైనటువంటి ఆశీర్వాదం. దీపం అనేది వెలుగుచుంటేనే ఆ ఇంటిలో ఉన్నవారికి వెలుగు, ఆ గదిలో ఉన్నవారికి వెలుగు, ఆ గ్రామంలో ఉన్నవారికి వెలుగు, ఆ ప్రాంతంలో ఉన్నవారికి వెలుగు, ఆ సహవాసంలో ఉన్నవారికి వెలుగు, ఆ వ్యవస్థలో ఉన్నవారికి వెలుగు. వెలిగించబడాలి. నంబర్ వన్, వెలిగించబడాలి, ప్రకాశించబడాలి, మండుచుండాలి. It has to be signed. లేకపోతే దానికి అర్థం లేదు, ఆ వెలుగుకి అర్థం లేదు, ఆ సహవాసానికి అర్థం లేదు, ఆ వ్యవస్థకు పరిచర్యకు అర్థమే లేదు. అంటాడు కదా చూసిన, వెలిగించి కింద కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండ ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. హల్లెలూయా, హల్లెలూయా. అది ప్రకాశించి నిమిత్తమై, ఇంటిలో ఉన్న వారికి వెలుగునిచ్చి నిమిత్తమై అది దీపస్తంభం మీద పెడతారు. అలాగే సత్క్రియల వలన ప్రకాశించబడుతుంది. మనం ఈ భూలోకములో వెలిగించబడడం ద్వారా, ఈ భూలోకములో మండుచుండడం ద్వారా, ఈ భూలోకములో మనం ప్రకాశించడం ద్వారా పరలోకంలో ఉన్న ప్రభువుకి మహిమ కలుగుతుందంట. చెప్పండి ఒకసారి.
పరలోకంలో ఉన్న మహిమకు, పరలోకంలో ఉన్న తండ్రికి మహిమ, దేవునికి మహిమ. మనం ప్రకాశిస్తూ ఉంటే, మనం మండుతూ ఉంటే, మంట అనేది రెండు రెండు రకాలుగా ఉంటుంది. వెలిగించే మంట ఒకటి, కాల్చే మంట ఒకటి. కాబట్టి మనము ఇతరులు వెలిగించేటప్పుడు, ఆ ఇంటిని వెలిగించేటప్పుడు, ఆ వ్యవస్థను వెలిగించేటప్పుడు, ఆ సంఘాన్ని వెలిగించేటప్పుడు, ఆ గ్రామాన్ని వెలిగించేటప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. ఏ సహవాసమైనా సరే, ఏ సేవకుడైనా సరే, ఏ సంఘమైన, ఏ పరిచర్య అయినా మొదటిగా దేవుని మహిమార్థమైన వెలుగును కలిగి ఉండాలి, మంటను కలిగి ఉండాలి, ప్రకాశిస్తూ ఉండాలి. రెండో మాటగా చూద్దాం. వెలుగు అనేది ఒక మార్గాన్ని చూపిస్తుంది. వెలుగు అనేది ఏం చేస్తుందండి? మార్గాన్ని చూపిస్తుంది. అంటే మొదటగా ఇంటిలో ఉన్న చీకటిని తొలగిస్తుంది, మనిషిలో ఉన్న చీకటిని తొలగిస్తుంది, మనసులో ఉన్న చీకటిని తొలగిస్తుంది, వ్యవస్థలో ఉన్న చీకటిని తొలగిస్తుంది, వారిని వెలుగుతో నింపుతుంది. వెలుగుతుంది, వెలుగుతూ నింపుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామంటే ఇన్ని లైట్లు వేస్తేనే దీనికి వెలుగు వచ్చింది. యాక్చువల్ గా ఈ లైట్తో సంబంధం లేకుండా ఇక్కడ మనమందరము కూడా వెలుగు సంబంధులమే, వెలుగుచున్న దీపములే. We are light over the light of this world. Jesus has made us the light to shine in this world. In this world, He made us light and He made us to shine in this darkness. ఈ జీవితంలో మనమంతా కూడా వెల వెలగడానికి, ఇతరులను వెలిగించడానికి మనల్ని దేవుడు మండింప చేస్తున్నాడు, ప్రకాశింప చేస్తున్నాడు. రెండో పాయింట్ చెప్తున్నాను. రెండోదిగా మార్గము చూపిస్తుంది. దేవా, నీ వాక్యము నా పాదములకు దీపము, వెలుగు, నా త్రోవకు వెలుగు. త్రోవలో వెలుగు ఉండాలి. ఇప్పుడు మనం కార్తో వెళ్తున్నాము, నైట్ టైము ఆ భాస్కర్ చాలా స్పీడ్గా వచ్చారు, నాకన్నా నేనే స్పీడ్ వన్ ట్వంటీ వన్ థర్టీలో వెళ్తుంటానంటే నాకన్నా స్పీడ్ వెళ్తున్న కార్లు ఉన్నాయి ఇక్కడ. దేవునికి స్తోత్రం. బిషప్లు అందరూ చాలా స్పీడ్ గా ఉన్నాం. హల్లెలూయా. ప్రియులారా, నేను చెప్తున్నా ఒక మాట. డాక్టర్ మోహన్ గారు అంటున్నారు, నీకు స్పీడ్ అంత ముఖ్యమో నీకు సేఫ్టీ కూడా అంత ముఖ్యమే, కారు మార్చే పెద్ద కారు తీసుకోని అంటున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని చిత్తానికి వచ్చేస్తుంది.
దేవుడు ఇచ్చేస్తాడు మనకి, నో ప్రాబ్లం. ఏది అడిగినా మనకి ఇస్తాడు. దేవుడి దగ్గర ఏదైనా మనం తీసుకోవచ్చు. మనకు మనకు మాత్రమే ఆ హక్కు ఉంది ఈ భూమి మీద. ప్రియులారా, రెండోదిగా చెప్తున్నాను, త్రోవలో వెలుగు లేకపోతే ఎక్కడ ఏ చీకటో, ఎక్కడ ఏ ప్రమాదమో, ఎక్కడ ఏ గొయ్యో మనం లైట్ వేసుకుని రాత్రుల్లో కారులో ప్రయాణం చేయలేం. కాబట్టి వెలుగు లేకపోతే సేవ ముందుకు వెళ్ళనే వెళ్ళదు, ప్రమాదాలు ఎదురవుతాయి. అలాగే సహవాసం కూడా. ప్రియులారా, చెప్తున్నా చూడండి, ఇది ఇక్కడే కాదు, యోహాను గురించి ఒక మాట చాలా చక్కగా చెప్పాడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం, ఆయన అనేకులను ప్రభువు వైపు త్రిప్పుతాడంట. ఎలాగట చూద్దామండి ఒకసారి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము, లూకా సువార్త ఒకటో అధ్యాయము. నేను అనుకున్న టైంకి ముగిస్తాను ప్రియులారా. ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి గమనిస్తే కనుక ఆ పదహారు చివరిలో ఉంటుంది కదా, ఇశ్రాయేలీయులు అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. He brings back to the Lord. He brings so many. చెప్తున్నాను కదా చూడండి, చాలా మంది మనకి సంఘాల అలవాటు, ఎంతో మంది దేవుడి దగ్గర నుంచి తప్పిపోయిన వారు ఉన్నారు, గుడి అనుభవం నుంచి తప్పిపోయిన వారు ఉన్నారు, వాక్యపు అనుభవం నుంచి తప్పిపోయిన వారు ఉన్నారు, సహవాస అనుభవం నుంచి తప్పిపోయిన వారు ఉన్నారు, సంఘంలో నుంచి తప్పిపోయిన వారు ఉన్నారు. ఇంకా పూర్తిగా చెప్పుకుంటే రక్షణ కోల్పోయిన వారు చాలా మంది ఉన్నారు. దీపాన్ని ఆర్పేసుకోవడం అనేది చీకటే, అది వెలుగు నుంచి దూరం అవడం అనేది చాలా ప్రమాదకరమైనది. హృదయాన్ని ప్రభు నుంచి తిప్పుకోవడం అనేది చాలా ప్రమాదకరమైనది. అది శాపము అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెబుతూ వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇర్మియా గ్రంథం పదిహేను అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు చూసుకుంటే కనుక, ఎవరైనా దేవుని నుండి తన మనస్సును దూరం చేసుకుంటే కనుక వాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉంది. అక్కడ చాలా మాటలు ఉంటాయి. ప్రియులారా, ఎవరైతే సహవాసానికి, ఎవరైతే సత్యానికి, ఎవరైతే వెలుగుకు, ఎవరైతే ప్రభువుకు దూరం అయిపోతారో, వాళ్ళ మనసు దూరం అయిపోతుందో, వాళ్ళు శాపాన్ని పొందుకొని బ్రతుకుతారంట. అయితే ప్రియులారా, కానీ మనం ఎవరమే అంటే మనము మండుచున్న, ప్రకాశిస్తున్న, వెలుగుచున్న దీపమైనప్పుడు వారి చీకటితో మనకి సంబంధం లేదు. వెలుగు ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళందరూ ప్రకాశిస్తారు.
నిజమైన వెలుగు ఒకటి ఉన్నది, లోకంలోనికి వచ్చి ప్రతి మనుష్యుని వెలిగిస్తున్న వెలుగు అనుభవంలో మనమందరం కూడా ఉన్నాము. కాబట్టి ప్రియులారా, ఒకరి తప్పులు ఒకరి పాపాలు దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళందరినీ వాళ్ళ మనసును కలిగించి వాళ్ళ మనసును వెలిగించి దేవుని వైపు, సహవాసము వైపు, సంఘము వైపు త్రిప్పటానికి దేవుడు మనకు మాత్రమే శక్తిని, బలాన్ని, కృపను అనుగ్రహించారని ఈ రోజున మీ తోటి సేవకునిగా, సహోదరునిగా మీ ముందు ప్రభు మాట ఉంచుతున్నాను. I don't know, I don't take much more time. Only five minutes to go to finish my lesson. చివరి ఐదు నిమిషాలు జాగ్రత్తగా వినండి. ఎంతమంది బలహీనంగా ఉన్నారు, ఎంతమందికి జ్ఞానం లేక ఉన్నారు, ఎంతమంది వెనకబడి ఉన్నారు, ఎంతమంది దూరం అయిపోయారు, ఎంతమంది ఈ రోజు చెప్తారు. ఒక మాట దీని గురించి కూడా నేను చెప్పాలి, ధర్మం, ఎందుకంటే ఇది వేదిక ఇచ్చింది కాబట్టి చెప్పాలి. ఎంతమంది పల్లె గ్రామాల్లో, పట్టణ గ్రామాల్లో సేవ చేస్తున్న వాళ్ళని గుర్తించారు ఒకసారి చేతులు పైకి ఎత్తండి, ఇక్కడ మనకు తెలిసిపోతుంది. అందరూ బిషప్లు ఉన్నాం, జిల్లా నాయకులు కూడా, జిల్లా ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు జిల్లా నాయకుడు మీరు ఎంత చూస్తే ఇరవై ఇరవై ఐదు పాతిక సంవత్సరాల పైన సేవ ఉన్న అనుభవం ఉన్న వాళ్ళే. ఇరవై ఐదు సంవత్సరాలు మనకి ఎవరు ప్రోత్సహించారు? జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఎవరైనా చెప్పగలరా? నేను ఒక ఉదాహరణ, నేను గోరి స్వామి గారి శిష్యుడిని. మా కుటుంబం ఆయన పెంచింది, పెద్ద చేసింది. గోరి స్వామి గారు అల్లు ఉన్నాడు, గోరి స్వామి ఉన్నాడు. అక్కడ ఆ జిల్లాలో మా మాకు అలాగే విజయనగరం జిల్లాలో కొంతమంది, శ్రీకాకుళం జిల్లాలో కొంతమంది, విశాఖపట్నం జిల్లాలో కొంతమంది, అనకాపల్లిలో కొంతమంది, ఇలాగ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చి మనకి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. మరుగు పడిపోయిన మనల్ని, దూరమైపోయిన మనల్ని, నిరుత్సాహంగా ఉన్న మనల్ని, చాలా అనుభవం ఉన్నా సరే సరైన గుర్తింపు లేని మనల్ని దేవుడు ఈ సహవాసం ద్వారా తీసుకొచ్చి వెలిగించాడు. చెప్పగలరా? Am I right? Am I absolutely right? Certainly right. ప్రియులారా, ఖచ్చితంగా చెప్పండి, ఇలాగ ప్రోత్సహిస్తూ ఉండాలి. ఇందులో వెనకాల ధనవంతులు లేరు. ఇది ధనవంతులతో రన్ అయ్యే ఆర్గనైజేషన్ కాదు. చదవరు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. ధనవంతులు వెనకాల నా ఓట్లు తిరగడు.
అంబానీ వెనకాల తిరిగిరాని నేను తిరగను, అంబానీ నా వెనకాల తిరగాలంటారు. దర్శనం ఎవరికి ఉంటుందో ధనం వారి వెనకాల పరిగెడతారు. నీ కన్ను నీ దేహానికి దీపము. నీ కన్ను అటు ధనము మీద, ఇటు అధికారం మీద, ఇటు శాపం మీద, అటు పరలోకం మీద ఉండకూడదు అని చెప్పాడు దేవుడు. కన్ను తేటగా ఉంటే దేహము తేటగా ఉంటుందని చెప్పాడు. కన్ను తేటగా ఉండడానికి మనకు పరలోక దర్శనాన్ని ఇచ్చాడు దేవుడు. ప్రభుని సిలువలో వేలాడుతున్న ప్రభుని మనం చూచాము, చూస్తున్నాము. ప్రియులారా, అనేక మంది మనసులో దర్శనం లేక తిరిగిపోయేది, బలం లేక తిరిగిపోయేది. అలాంటి వారిని మనమందరము కూడా జిల్లాలు దర్శించి నేటికి రెండు రోజులు రెండు రాత్రులుగా మేము నిన్న కోనసీమలో, ఈరోజు విశాఖ అనకాపల్లి జిల్లాలో ఉన్నాం. ఏమండి, మాకు కిందన పడుకోవడం అలవాట్లు లేవు. ఉద్యోగస్తుల పిల్లలం. ఆయనేమో అరవై అరవై రెండు సంవత్సరాల వయసున్న ఆయనేమో, తమ్ముడు నువ్వు మంచం మీద పడుకోమో, నేను కిందన పడుకుంటున్నాను రాత్రి. ఆ మంచం మీద నేనే పడుకున్నాను. సరే, కులుకు లేదు. పిఠాపురం నుంచి ఆ యలమంచిలి వరకు పడుకొని వచ్చాను. యేసుదాస్ గారు ఎక్కడున్నారు? యేసుదాస్ గారు ఇంటి ముందుకు వచ్చే ముందు ఒకడేమో రాత్రి పూట ఒక కారు సడన్ గా నా ముందు ఆపేశాడు. నేనేమో అలా వస్తున్నాను, వాడు ఆపేశాడు, టక్కన చేసింది. పాపం వీళ్ళు ముగ్గురు పడుకుంటున్నారు. ఎందుకు ఈ బాధ అంటే తెలుసా? We have to light so many ministers of God. ఇతరులు మనం వెలిగించడానికి మనము కరిగిపోవాలి. మనము ఏమైనా మనం లాస్ అవ్వాలి, వాళ్ళు లాభపడాలి అని నేను ఈ రోజు చెప్తాను. చివరి మాటగా చివరి మాట చెప్తున్నాను. ఇక్కడ అనేక మంది మనము ప్రభు దగ్గరగా తీసుకురావడానికి మనం మండాలి, వెలగాలి. చివరిలో ఒక మాట చెప్పి ముగిస్తాను. ఈ వెలుగును గురించి సాక్ష్యాన్ని ఏమిస్తున్నాడంటే ప్రభు యోహాను, ఆ వెలుగేనయ్యా మనిషికి జీవము. సరేనా? మనిషికి జీవము. ఆ వెలుగే మనిషికి జీవము అని అంటే చనిపోయిన వారిని ఏమని లేవనెత్తేది, జీవం ఇచ్చేది, బ్రతికించేది. అనేకమైనటువంటి ఫెలోషిప్లు ఉన్నాయి, దేనికి రెన్యూవల్స్ లేవు. కమిటీలు మారుతున్నారు, రెన్యువల్స్ లేవు. సొసైటీలు ఉన్నాయి, రెన్యువల్స్ లేవు. అనేకమైన ఉన్నాయి. వీళ్ళ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ చేసి ముందుకు వెళ్ళడానికి. అలాగే ఒక మనిషి జీవాన్ని కోల్పోయినప్పుడు, ఒక వ్యాధి వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు, ఒక కరువు వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు, ఆ సేవకుడు బాగా సేవ చేశాడు, ఆ సేవకుడు చచ్చిపోయాడు, తన భార్య బిడ్డలేమో ఆ వాడేమో వచ్చిన పిల్లలు పట్టుకుని వెళ్ళిపోతాడు అని అంటున్నాడు. నేనేం చేయాలి బాబు అని అడిగినప్పుడు ఆ కుటుంబానికి ఆ సేవకుడు మేలు చేసినా లేదా?
దీన్ని హ్యూమనిటేరియన్ ప్రాజెక్ట్స్ అంటారు. ఏంటంటే మానవత్వంతో, జాలి, ప్రభు యొక్క జాలితో, కరుణతో మనం ఎంతైనా వారికి కొంత సహాయాన్ని అందించి లేవనెత్తి వారిని బ్రతికించే మార్గమే ఈ వెలుగు మార్గము, ఈ జీవ మార్గము, ఈ ప్రభు మార్గం. నేను ముగిస్తున్నాను ప్రియులారా. అలాగే ఆయన గురించి మాట చదివి ముగించేస్తాను. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైన మద్యమైన త్రాగక తన తల్లి గర్భము పుట్టది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడే ఇశ్రాయేలు అనేకులు ప్రభు వారి వైపు తిప్పును. మరి అతని తల్లిదండ్రుల హృదయములో పిల్లల తండ్రులు అవిధేయులు నీతిమంతుల జ్ఞానము అనుసరించి అవిధేయులు నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకు త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపరుచున్న ప్రజలను సిద్ధపరచుటకై. చివరిగా మనం చేయవలసిన పని ఏంటంటే మనము సంఘాన్ని, సహవాసాన్ని, సేవకుల్ని రెండవ రాకడ కొరకు సిద్ధపరచవలసిన బాధ్యత మన మీద ఉంది.
హలో,
పిల్లల, అల్టిమేట్ గా ఇవన్నీ జరగాలంటే ప్రభు మీద ఉన్న ఆత్మ మన మీద ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది అని నేను తెలియజేస్తూ, కొన్నిటితో అంటాడు కదా పేతురు గారు, క్రీస్తుని దేవుడు ఆత్మతోను శక్తితోను అభిషేకించాడయ్యా, అనేక మందికి మేలు చేయడానికి అభిషేకాన్ని ప్రభు వాడుకున్నాడయ్యా అని ఆయనతో చెప్తుంటే, ఈ రోజున ఆ పరిశుద్ధాత్మ అభిషేకం మన మీద ఉన్నప్పుడు మనం ఇతరులకు ఎంతైనా మేలు చేయవలసిన వారమై ఉన్నాను.
సార్ లైన్లో లైన్లో ఉండి చెప్తాను. మొత్తం ముప్పై ఐదు మంది. హలో హలో.
నేను చెప్తాను, నా డబ్బులు పోయినా పర్లేదు, నా దేవుడు నా దగ్గర కాదు. ఇప్పుడు రేపు ఉదయం బావగారు ఎప్పుడు అంటారు, నా బావగారు నా దగ్గర డబ్బులు లేదండి, నా దగ్గర దేవుడు ఉన్నాడండి అంటారు. Yes, today we don't have money, wealth, but we are wealth in Christ. We are wealth in the knowledge of the righteous people. We are the wealthy, wealthy people in the word of God, in the work of God. We are wealthy in having God's vision and power. He has called us and chosen us. And He is providing each everything that what we need in our daily and regular life. ప్రభు ఉంటే పై సర్వంతో ఉన్నట్టే. నేను చెప్పాను మూడే మూడు పాయింట్లు. I have told you three points. Number one, we are the burning lights. We are the shining lights in this world. We are lighted by Jesus, and we are lighting others in this world. Secondly, రెండో పాయింట్ ఏం చెప్పాను?
మార్గాన్ని
And that light shows us the way to walk, to go, to reach. And thirdly, the light is our life. The light means the light enables us to do good things unto others, unto the poor people, like humanitarian projects, like helping others, like laying hands upon. ఈరోజు కొత్తగా బిషప్ కాన్సన్ట్రేషన్ తీసుకోపోవాలి. నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఇంత చక్కటి మాటలు టైర్డ్గా ఉన్నాం, ట్రై చేసి చేసాను కంప్రెస్ చేయడానికి అలసటగా ఉన్నాం. అయినా ప్రభు కృప చూపించినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ స్థానిక సంఘ కాపరి బ- సాల్మన్ రాజు గారికి, అలాగే ఏపీబీసీ ఏపీబీసీ కమిటీ వారికి, బిషప్ అయ్య గారికి, తండ్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, అప్కమింగ్ బిషప్స్ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ.